పార్లమెంట్ ఎన్నికల్లో అఖిల భారత విశ్వకర్మ పరిషత్ కాంగ్రెస్కు మద్దతు పలుకుతుందన్నారు ఆ సంఘం తెలంగాణ శాఖ అధ్యక్షులు శివపల్లి రాజేశం. karimnagar లో అఖిల భారత విశ్వకర్మ పరిషత్ ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి శివపల్లి రాజేశం ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. విశ్వకర్మ సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ అనుకూలంగా ఉండడంతో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్కే మద్దతు ప్రకటించి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించుకున్నామన్నారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో సైతం మద్దతు ప్రకటించి కాంగ్రెస్ అభ్యర్థులని గెలిపించుకుందామన్నారు. గతంలో 10 ఏళ్లు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ విశ్వకర్మలను చిన్నచూపు చూసిందే తప్ప పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. విశ్వకర్మల ఉపాధి దెబ్బతీసే విధంగా అనేక జీవోలు తీసుకొచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. బీఆర్ఎస్కు బుద్ధి చెప్పే విధంగా కాంగ్రెస్కు మద్దతు తెలుపుతున్నామన్న ఆయన విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ను అభివృద్ధి చేస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్కు మద్దతు తెలపాల్సిందిగా నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే ఈరోజు ఈ karimnagar పార్లమెంటుకు సంబంధించిన చొప్పదండి, మానకొండూరు, karimnagar, హుజురాబాద్, హుస్నాబాద్, vemulawada, siricilla అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ఈరోజు ముఖ్య కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మా అఖిల భారత విశ్వకర్మ పరిషత్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాంగ్రెస్ అభ్యర్థులను బలపరిచి వాళ్లకు పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. అందులో ఇప్పుడు కూడా పార్లమెంటు కూడా అదే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాం. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే రాష్ట్ర బీఆర్ఎస్ ఉందో మా విశ్వకర్మలు లేనిది ఈ త్యాగాల ఫలితంగానే తెలంగాణ వచ్చింది. అయినా మమ్మల్ని చిన్న చూపు చేసి మా యొక్క అభివృద్ధికి ఆటంకం కలిగించే విధంగా, మా వృత్తికి ఉపాధికి దెబ్బతీసే విధంగా అనేక జీవోలు తీసుకొచ్చి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేసి అవమానపరిచినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర సమితి, భారత రాష్ట్ర సమితికి బుద్ధి చెప్పే విధంగా ఈరోజు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నాం.